పోలీస్ స్టేషన్ కి వచ్చే బాధితులకి చట్ట ప్రకారం సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని గుంటూరు జిల్లా ఎస్పీ కుమార్ సిబ్బందిని ఆదేశించారు. శాంతి భద్రతలకి విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం సోమవారం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ ఎస్పీ సతీష్ కుమార్ కి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఆయా సమస్యల్ని సకాలంలో పరిష్కరించాలని సంబంధిత పోలీసు సిబ్బందిని ఆయన ఆదేశించారు. ఎస్పీ గ్రీవెన్స్ దృష్టికి వచ్చిన సమస్యల్ని నిర్దేశిత సమయంలోనే పరిష్కారం కావాలని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు తమ సమస్యల్ని మీడియా ఎదుట వెల్లడించారు.
నా పేరు నాగుర్బి, సయ్యద్ నాగుర్బి. కానూరు చేసేంతని లేడీస్ హాస్టల్ పెడతానని డబ్బులు తీసుకున్నాను నా దగ్గర. తీసుకొని ఇప్పుడు ఎట్లాగంటే అట్లా మాట్లాడి నీ చేతని చేసుకొని నేను ఇవ్వను అని చెప్పి మాట్లాడుతున్నాను. నేను డబ్బులు ఎలా ఇచ్చానంటే వాళ్ళ సెంటర్ లేడీస్ హాస్టల్ పెట్టాడు. పెడితే డబ్బులు ఎక్కడైనా ఇప్పి వడ్డీకి నేను కలిపి ఇస్తాను అని చెప్పాడు. అట్లాగానే నేను ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాను. ఇస్తే ఇప్పుడు ఎట్లాగంటే అట్లా మాట్లాడి నాకు గలీజ్ గలీజ్గా వాళ్ళ పెళ్ళం ఆమె ఇద్దరు కలిసి కొట్టి నన్ను తిట్టారు. తిట్టింది కాకుండా ఇంకా ఫోన్లో కూడా మా భయపిస్తున్నారు, మీ పిల్లల్ని నిన్ను ఏమైనా చేస్తాను నువ్వు ఎవరికైనా చెప్తే అని. గంటి అనే అబ్బాయి మాకు తెలిసిన అబ్బాయి, ఆ అబ్బాయికి కూడా చెప్తే నువ్వు గంటికి చెప్పొద్దు, గంటికి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు చెప్పాలి, నేను తీసుకుంది నేను, ఇచ్చేది నేను, ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి బెదిరిస్తున్నాడు పద్దాకల.
మరిది కొడుకు, మరిది అల్లుడు, అల్లుడు తమ్ముడు నలుగురు వచ్చారు మా అబ్బాయిని కొట్టడానికి. అందరు కలిసి ఈ పాత కచ్చలు పెట్టుకొని 4 సంవత్సరాలు అవుతుంది ఆ గొడవ జరిగిపోయి కూడా. అవి ఇంకా నెల మంచి రేపుతున్నారు. తాగొచ్చి ఆడబడితే ఆడ తాగొచ్చి వాళ్ళని ఎట్ట పడితే అట్ట అంటున్నారు. మేమే మెలకుని ఊరుకుంటున్నాము. ఇక మొన్న మాత్రం తాగొచ్చి గోల గోల చేసి కొట్టారు మమ్మల్ని, ముగ్గురిని కొట్టారు. మా మనవడు కూడా ఊరు నుంచి వస్తే వాడిని కూడా కొట్టారు. నలుగురు కలిసి వచ్చి ఒకటి చేతిలో కత్తి ఉంది.
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇస్తే పట్టాపురంలో తీసుకోలేదు సార్ మేము, వాళ్ళు కేసు తీసుకున్నారు.